మీరు ఆహార్నిశలు అయ్యో మేము తపస్సు చేయలేకపోతున్నాం కదా, ధ్యానం చేయాలంటే సమయం లేదు కదా, ఒక సమయం కేటాయించుకోవాలంటే సమయం ఉండదు. కావున సర్వసంగ పరిత్యాగులైనటువంటి మహర్షులకు అన్నీ వదిలినారు కావున అంత సమయం ఉంటుంది. మేము గృహస్థాశ్రమంలో ఉన్నాము, భార్య పిల్లల మధ్యలో ఉన్నాము, ఎన్నో పనులుంటాయి, తపస్సు చేయలేము, మరి ధ్యానము చేయలేము, యజ్ఞయాగాదులు చేయలేము. సాక్షాత్ పరమేశ్వరుని ఆ ఫలపుష్పాదుల ద్వారా ఆ పుష్పాలు తెచ్చి ఆ భగవంతునికి అభిషేకం చేసి పూజించాలంటే సమయము ఉండదు. మరి మోక్షము రావాలి అంటే ఎలా అని ప్రశ్నించినప్పుడు ఈ కలియుగంలో మీ లేచింది మొదలుకొని చీపిరి పట్టింది మొదలుకొని రాత్రి పరుండే వరకు ఈ కర్మేంద్రియముల ద్వారా పనులు చేసుకుంటూ అంతఃకరణమైన మనసు ద్వారా ఆ మాధవుని, ఆ పరమేశ్వరుని ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం రామాయ నమః, కృష్ణాయ నమః, మీకు నచ్చిన దేవుని ఎవరైనా సరే, దేవతనైనా సరే, ఓం బాలా ఆ త్రిపుర ఆ బాలా త్రిపుర సుందరిని కానీ, ఓం జగన్మాతాయై నమః ఏ దేవతను కానీ దేవతలను కానీ మీరు మనసా కర్మనా వాచ స్మరించినంత మాత్రమున భగవంతుడు సంతసించి మీకు ముక్తిని ప్రసాదిస్తాడు.